సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో ఈ నెల 2వ తేదీ నుంచి మేము నిత్యం ప్రజల మధ్య తిరుగుతూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు. అందులో భాగంగా రాయదుర్గం నియోజకవర్గంలో 83,547 హౌస్ హోల్డ్స్ ఉంటే అందులో 70,881 ఇళ్లకు వెళ్ళి ఏడాది కాలంలో మేము అందిస్తున్న సంక్షేమాన్ని, చేసిన అభివృద్ధిని తెలియజెప్పడం జరిగింది. అంటే ఉన్న ఇళ్లల్లో ఇప్పటికే 85% లక్ష్యాన్ని పూర్తి చేశాం. నాయకులు, కార్యకర్తలు ఇంత విస్తృతంగా ప్రజల్లో తిరగడం చాలా అరుదుగా ఉండే విషయం. ఎందుకంటే మామూలుగా ప్రజల్లో కలుస్తున్నప్పటికీ ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి కనీసం 3 నిమిషాలు కుటుంబంతో మాట్లాడి వాళ్ళ సమస్యలు విని ప్రభుత్వం చేస్తున్న మంచిని తెలియజెప్పి వచ్చే 4 ఏళ్లలో ఇంకా ఇంకా అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తామని ఒక భరోసాను, నమ్మకాన్ని ప్రజలకు కల్పిస్తున్న గొప్ప కార్యక్రమం సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం. సాధారణంగా ఎవరు అధికారంలో ఉన్నా, ఎమ్మెల్యేనో, ఎంపీనో, మంత్రో ప్రజల మధ్యకు పోతే చుట్టూ అధికారులను పెట్టుకొని అధికారుల సహకారంతో ప్రజల మధ్యకు పోతూ ఉంటారు. కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికార ఆర్భాటాలకు దూరంగా పూర్తి పార్టీ కార్యక్రమంగా ఈ సుపరిపాలనలో తొలి అడుగును నిర్వహిస్తూ ఉండడం చాలా గొప్ప విషయం. మీరంతా చూస్తూ ఉంటారు, మున్సిపాలిటీలో తిరిగితే కమిషనర్ కానీ ఇతర అధికారులు ఎవరు కూడా మా ఎంట రావడం లేదు, మేము పిలవడం లేదు. మా నాయకులు, మా పార్టీ కార్యకర్తలు వెళ్తూ ఉన్నారు. అక్కడ ఎవరికైనా తల్లికి వందనం రాకపోతే అక్కడే విచారణ చేస్తూ ఉన్నాం, కారణాలు చెప్తా ఉన్నాం, వచ్చే విధంగా చూస్తామని వాళ్ళకు హామీ ఇస్తూ ఉన్నాం. ఇంత సంతృప్తి ఏడాది కాలంలోనే ప్రజల్లో ఇంత సంతృప్తిని ఏ ప్రభుత్వము గతంలో చూసి ఎరగలేదు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికై ఇంత పెద్ద ఎత్తున ప్రజాదరణ లభిస్తూ ఉంది. దీనికి ప్రధానమైన కారణం మేము అనుకుంటున్నది, 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచకాలను భరించి భరించి సహించి సహించి విసిగి వేసారిపోయిన ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆశాదీపంలాగా కనిపించినారు. ఆయన పరిపాలన బ్రహ్మాండంగా ఉంటుందని ఆశించి ఓట్లేసిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. అందుకనే ప్రజల్లో అంత సంతృప్తి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా వృద్ధుల్లో అయితే పెరిగిన పెన్షను వాళ్ళల్లో సంతోషాన్ని రెట్టింపు చేసింది, వాళ్ళ గౌరవాన్ని వాళ్ళ ఇళ్ళ పెంచింది. మమ్మల్ని మా పిల్లలు బాగా చూసుకుంటా ఉన్నారు, వేలకింత అన్నం పెడతా ఉన్నారు, నెల నెల వచ్చే పెన్షను రూపంలో చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఆదుకుంటా ఉన్నారు అనే మాట వృద్ధుల్లో అధికంగా కనిపిస్తూ ఉంది, వినిపిస్తూ ఉంది. అట్లాగే దివ్యాంగుల పెన్షన్ను రెట్టింపు చేయడం, 6,000 రూపాయలు ఇవ్వడం, అట్లాగే డయాలసిస్ పేషెంట్లకు 10,000 రూపాయలు ఇస్తూ ఉన్నాడు. పూర్తి మంచానికే పరిమితమైపోయిన వాళ్లకు 15,000 రూపాయలు నెల నెల పెన్షన్గా 1వ తేదీనే వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి ఇస్తూ ఉండడం ఈ సంతృప్తికి ప్రధానమైన కారణమని మేము భావిస్తాం. ఇదే కాకుండా మెజార్టీ కుటుంబాలకు అక్కడక్కడ సాంకేతికంగా 0.5% 1% గ్యాస్ సిలిండర్ల సబ్సిడీ ఇంకా పడలేదు. పడిన వాళ్ళు 99% మంది ఉన్నారు. వాళ్ళు కూడా చెప్పిన మాటను నిలబెట్టుకున్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారని వాళ్ళ ఆనందాన్ని మాతో పంచుకుంటా ఉన్నారు. ఈ రెండిటికి మించి తల్లికి వందనం డబ్బులు ప్రతి ఇంటిని సంతోషాల లోగిలిగా మార్చింది. దాదాపు ప్రతి కుటుంబానికి ఈ డబ్బులు రావడం, ఒకరికి, ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి, ఐదుగురికి, ఆరుగురికి కూడా తల్లికి వందనం డబ్బులు రావడం అనేది ఆ కుటుంబాల్లో చెప్పలేనంత ఆనందం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంకా అన్నదాత సుఖీభవ డబ్బులు త్వరలోనే రేపు నెలలో వేస్తూ ఉన్నాం. ఆగస్టు 15 నుంచి మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఉన్నాం. ఇవన్నీ రాష్ట్ర వ్యాప్తంగా అమలవుతున్న కార్యక్రమాలు అయితే, రాయదుర్గం నియోజకవర్గంలో పట్టాలు తప్పిన ప్రగతిని మళ్ళా పట్టాలెక్కించాం. 5 ఏళ్ల విధ్వంసాన్ని చవిచూసిన రాయదుర్గం ప్రజలు మళ్ళా అభివృద్ధి జాడల్ని చూస్తూ ఉన్నారు. 35 కోట్లతో చేసిన తుంగభద్ర ఎగువ కాలువ మరమ్మతులు, వంతెనల నిర్మాణం అయితేనేమి, అక్కడే పక్కనే దాదాపు 56 కోట్ల రూపాయలతో నిర్మిస్తున్న వంతెన అయితేనేమి, ఇవే కాకుండా గోనబావి బాలికల ఆశ్రమ పాఠశాల భవన నిర్మాణానికి మళ్ళా పూర్తి చేయడానికి అనుమతి పొందడం అయితేనేమి, పల్లెల్లో ప్రతి పల్లెలోనూ పల్లె పండుగ ద్వారా అందిన నిధులతో నిర్మించిన సీసీ రోడ్లు, రైతులు కట్టుకున్న గోకులం షెడ్లు, ఇవన్నీ మళ్ళా అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలకు చూపెడుతూ ప్రజల ఆదరాభిమానాలతో, వాళ్ళ ఆశీస్సులతో మరిన్ని మంచి కార్యక్రమాలు చేసే దిశగా కూటమి నాయకత్వం ముందుకు వెళ్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇవన్నీ సాధ్యమైనాయి అనే బలమైన అభిప్రాయం చదువుకున్న వాళ్ళల్లో ప్రబలంగా వినిపిస్తూ ఉంది. ఎన్ని మంచి పనులు చేసినా ఈ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్న తీరుకు ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి పేరు పేరున చేతులెత్తి మేము వాళ్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.